తెనాలి రామకృష్ణుడి కథలు తెలుగులో వాదం సంవాదం కథ 8కి స్వాగతం. ఒకసారి రాయలవారి కొలువుకు ఒక గొప్ప పండితుడు వచ్చాడు. ఆ పండితుడు సకల విద్యా పారంగతుడు. ఎన్నో రాజ్యాలు తిరిగి చివరికి రాయలు కొలువులో ఉద్దండులైన పండితులు ఉన్నారని తెలుసుకొని అతడు విజయనగరం చేరాడు. ప్రభు, నా పేరు రామశర్మ. వాదంలో నన్ను ఇంతవరకు ఓడించిన పండితులు ఎవరూ లేరు. అలా మీ పండితులు ఎవరన్నా ఓడిస్తే నేను వారికి జీవితాంతం పాదదాసుడిగా ఉంటాను అంటూ చెప్పాడు. రాయలు ఆనాటికి ఆ పండితుడిని విశ్రాంతి తీసుకోమని, మర్నాడు వాద సంవాదం ఏర్పాటు చేస్తానని చెప్పి పంపాడు. అష్టదిగ్గజాలకి రాయలు ఆ పండితుడితో వాద సంవాదం ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పాడు. మర్నాడు భువన విజయంలో వాద సంవాదం ఏర్పాటు చేయబడింది. ముందుగా రామశర్మ, ప్రభు, పోటీ అన్నాక రెండు వైపుల వారు ఓడితే తాము ఏమి ఇచ్చుకుంటారో తెలపాలి కదా. నేను ఓడితే గెలిచిన వారికి జీవితాంతం పాదసేవకుడిగా ఉంటాను. మరి తమరి కవులు ఏమిచ్చుకుంటారో ముందుగా తెలియజేసి నాతో సిద్ధమైతే సబబుగా ఉంటుంది కదా అన్నాడు. రాయలవారు కవుల వంక చూశాడు. పెద్దన తన గండపెండేరం తీసి తానే స్వయంగా ఆ పండితుడి కాలికి తొడుగుతానన్నాడు. నందితిమ్మన తను వ్రాయబోయే కావ్యం రాయలవారికి కాకుండా ఆ పండితునికే అంకితమిస్తానన్నాడు. ఇలా కవులందరూ తలా ఒక రకంగా తమకు తోచిన వాగ్దానాలు చేశారు. అందరూ అయిపోయారు. ఆఖరుగా రామలింగడి వంతు వచ్చింది. అయ్యా పండితవర్య, నేను మాత్రం ఈ పోటీకి పణంగా మీరు ఏమిచ్చుకుంటానన్నారో అదేవిధంగా నేను ఓడితే జీవితాంతం తమకు పాదసేవకుడిగా ఉంటాను అంటూ వాగ్దానం చేశాడు. రామలింగడి వాగ్దానం విని రాయలతో పాటు అప్పాజీ కూడా కొంత కంగారు పడ్డారు. భువన విజయానికే మణిదీపం రామలింగడు. అటువంటి వాడు లేకుండా ఆ సాహితీ సభను ఊహించుకోవడానికి వారిద్దరికీ మనసు రాలేదు. వాదం మొదలయ్యింది. ముందుగా పెద్దన రామశర్మతో వాదనకు దిగాడు. పెద్దనకే ముచ్చెమటలు పట్టించాడు ఆ పండితుడు. చివరకు పెద్దన తన ఓటమి ఒప్పుకోక తప్పలేదు. రెండవ వంతు నంది తిమ్మనది. అతడు వాదనలో ఆ పండితుడిని నెగ్గలేకపోయాడు.
ఇలా రాయలు ఆస్థానంలో కవులు ఒక్కొక్కరిని జయించుకొచ్చాడు పండితుడు. ఆఖరి వంతు రామలింగడిది. కవులందరిలో ఒకటే ఆతృత. ఉద్దండులమైన తమ వల్లే కాలేదు ఆ పండితుడిని జయించడం. ఇక ఈ రామలింగడి వల్ల ఏమవుతుంది? ఇక జీవితాంతం పండితుడికి పాదసేవకుడై రామలింగడి జీవితం తెల్లారిపోవలసిందే అనుకున్నారు. రామలింగడు పండితుడితో, అయ్యా, మీ పాండిత్యాన్ని అభినందించకుండా ఉండలేకపోతున్నాను. మీ వంటి వాని ముందు నా పాండిత్యాన్ని ప్రదర్శించే అవకాశం నాకు రావడం నిజంగా నా అదృష్టం. ముందుగా వాదన మొదలుపెట్టే అవకాశం నాకివ్వండి అంటూ కోరాడు. పండితుడు ఒక నవ్వు నవ్వి, రామలింగ కవి, మీ గురించి ఎన్నో కథలు విన్నాను. ఎటువంటి వారినైనా ఢీకొని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు త్రాగిస్తారని అందరూ చెప్పుకుంటున్నారు. కానీ మీ మాటలు అందుకు భిన్నంగా ఉన్నాయి. మనసు నిండా భయం పెట్టుకొని లేనిపోని బింకం ప్రదర్శిస్తూ నాతో వాదనకు సిద్ధపడడం ఎందుకు? మీరు వాదనకు దిగకండి, మన మధ్య ఒప్పందం రద్దు చేసుకుందాం అంటూ ఎగతాళి చేశాడు. అందుకు రామలింగడు నవ్వుతూ, అయ్యా, తమకి తెలియంది ఏముంది? జయాపజయాలు దైవాధీనములు కనుక నా గురించి ఆలోచించకండి, వాదనను ప్రారంభిద్దాం అన్నాడు. వాదన మొదలైంది. ముందుగా రామలింగడే ప్రశ్న సంధించాడు. దేవుడున్నాడా అని అడిగాడు రామలింగడు. ఉన్నాడు అన్నాడు ఆ పండితుడు. మీరు చూశారా? చూడలేదు అన్నాడు పండితుడు. చూడకుండా ఉన్నాడని ఎలా చెప్తున్నారు? చూడలేని గాలి ఉన్నట్లే దేవుడు ఉన్నాడు అన్నాడు పండితుడు. గాలి ఉన్నదని ఎలా చెప్తున్నారు? అది ఉంది కనుకనే కదా మనం జీవిస్తున్నాం. గాలి వల్లనే జీవిస్తున్నామని మీరు నిరూపించగలరా? హా, నిరూపించగలను. ఎలా? ఎంతోమంది మునీశ్వరులు అన్న పానాదులు లేకుండా కేవలం గాలిని స్వీకరిస్తూనే జీవించారు. అయ్యా, నా ప్రశ్నను తమరు తప్పుగా అర్థం చేసుకున్నారు. గాలితోనే జీవిస్తున్నామని మీరు నిరూపించగలరా అని నేను అడిగాను. నిరూపించగలను. అదే ఎలా? ఎలా నిరూపించాలో ఆ పండితుడికి అర్థం కాలేదు. ఆవేశంలో నోరు జారాడు. కానీ ఆ విషయాన్ని రామలింగడు నిరూపించమనగానే నిరూపిస్తాను అన్నాడు. వెంటనే రామలింగడు, గాలి లేకుండా కూడా మనం జీవించగలం, అది నేను నిరూపించగలను అంటూ వేళ్లతో ముక్కు మూసుకున్నాడు.
1, 2, 15, 20 క్షణాలు గడిచాయి. ఆ తరువాత వేలు తీసి గాలి పీల్చుకొని, అయ్యా, గాలిని పీల్చకుండా కూడా నేను కొంతసేపు జీవించాను. కానీ తమరు గాలి లేకుండా జీవించలేమని నిరూపించలేకపోయారు. కనుక తమరు పోటీలో ఓడినట్లే. ఓడినట్లు గెలిచినట్లు నిర్ణయించండి మరి అంటూ మెత్తగా నవ్వాడు. పండితుడు రామలింగడి తెలివికి ఆశ్చర్యపోయాడు. తను ఓడినట్లు ఒప్పుకొని జీవితాంతం రామలింగడికి పాదదాసుడిగా ఉంటానన్నాడు. రామలింగడు అందుకు తిరస్కరిస్తూ, అయ్యా, నిజంగా తమరు ఉద్దండ పండితులు. తమ వంటి వారిని పాండిత్యంలో పెద్దన, తిమ్మన వంటి సరస్వతీ పుత్రులే గెలవలేకపోయారు. అటువంటిది నేనెంత? నేను తమరిని తికమక పెట్టి వాదనలో గెలిచాను. కనుక ఈ పోటీలో నేను గెలిచానా అని అనుకుంటే గెలిచినా నిజానికి ఓడినట్లే అంటూ ఆ పండితుడికి నమస్కరించాడు. రామలింగడి నిజాయితీకి ఆ పండితుడు ఎంతగానో సంతోషించి, రామలింగ, నీ వంటి వాడి చేతిలో ఓడినా నా వంటి వానికి నిజంగా గౌరవమే అంటూ ఆలింగనం చేసుకున్నాడు. రాయలు ఆ పండితుడితో పాటు భువన విజయం పరువు మర్యాదలు కాపాడినందుకు రామలింగడిని కూడా ఘనంగా సత్కరించాడు.